హాయ్, హలో, నమస్తే. నేను మీ బిర్యానీ శ్రీకాంత్. ఈరోజు కౌజు పిట్టల కూర వండుదామని వచ్చిన ఫామ్ కాడ దొరకబట్టిన మస్తున్నాయి. వీటి మంచిగా గవరిచ్చి ముక్కలు కొట్టి
మీకు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
కూర ఎట్లా వండుకున్నాడు, ఎట్లా వండుడు అనేది చూపిస్తా. మస్తు దీన్ని మంచిగా సాపు చేసిన, పసుపు గిసుపు పెట్టుకున్నా, కాల్చిన వీటిని మంచిగా చూడుర్రి, మంచి నూనె తెలియదు, కమ్మటి వాసన వస్తాను. ఇది దీన్ని మంచిగా కొట్టుకొని
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ కోయ్ కోండు కోయ్.
ఫస్ట్ వంట వండుదాం, మొదలు పెడదాం, ఫ్రై చేద్దాం దీన్ని. ఇక 3 కౌజు పిట్టలు తీసుకున్నా కదా, వీటిని మంచిగా ముక్కలు కొట్టించిన, మంచిగా గాపిచ్చినాక దీనికి మాల్ మసాలా కలిపి ఒక్క 20 నిమిషాలు మ్యాగ్నేట్ చేసి పక్క వండుకొని దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. సామిరంగా కంకుతే కంకుడే. ఇక మంచిగా గడిగి ఈ ముక్కలను బౌల్లో తీస్తా అన్న. ఇప్పుడు దీనికి మాల్ మసాలా పట్టిద్దాం మంచిగా. ముప్పావు కిలో వచ్చింది మనకి ఇది. దీనికి కొంచెం ఏంటంటే నీసు వాసన వస్తుంది కాబట్టి కొంచెం అల్లం, మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లాన్ని ఒక 3 చెంచాలు వేసుకున్న, గట్టిగా వాసన రావద్దని చెప్పేసి. అట్లనే 2 చెంచాల ఉప్పు, ఒక చెంచాడు పసుపు, లవంగాలు, ఇలాచి, పట్ట, సాయిజర్ కలిపేట్టు గరం మసాలా ఒక చెంచే. కొంచెం నేను డీప్ ఫ్రై స్పైసీగా తీసుకుంటున్నా కాబట్టి ఇంకా కొంచెం స్పూన్ వేసిన. ఇక కారపొడి, ఇది కూడా నేను పట్టుకున్న కారపొడి, ఎండిన మిరపకాయలు పట్టుకున్న కారపొడి ఒక చెంచా చేసిన, ఇంకో చెంచా చేసిన, ఇంకో చెంచా చేసిన, 3 చెంచాల కారపొడి. ఇంకా అట్లనే ధనియాల పొడి ఒక 3 చెంచాలు, కొంచెం నూనె ఓ 2 చెంచాల నూనె పోసి 2 నిమ్మకాయలు, ఇత్తులు దులిపేయాలి మరి, ఇత్తులతో చేదత్తది మరి. 2 నిమ్మకాయలు మంచిగా వండుకోవాలి. గుడ్డు ఉన్నది కదా మన కోడిగుడ్డు ఒకటి కొంచెం పొక్క పడాలి, కొంచెం ఇట్లా సన్నగా ఇట్లా రంధ్రం చేసుకొని, గ్రీన్ కలర్ కాకుండా ఓన్లీ సోనా కాకుండా దాన్ని వైట్ కలర్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా మెల్ల షిప్ప మీద తీసి దాన్ని పోస్తున్నా చూడు. ఇగో సోనా పోస్తున్నా, ఇలా ఎల్లో కలర్ కాకుండా ఓన్లీ సోనా పోస్తున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం.
ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా, దీనికి ఇట్నే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. అరగంట నానింది. పొయ్యి ముట్టించిన, గంజి పెట్టుకున్నా, ఒక 150 గ్రాముల నూనె వస్తుంది. డీప్ ఫ్రై కదా, ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. నూనె కాలింది. ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇస్తాను నేను. 10 పచ్చిమిరపకాయలు సరిపోతాయి మనకు. పచ్చిమిర్చి గోలినాయి. ఒక 2 ఉల్లిగడ్డలు, పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2 కట్ చేసుకున్నా. పచ్చిమిర్చి గోళ్ళంగా వేస్తున్నా వీటిని. ఉల్లిగడ్డ గోలాలే, మంచిగా ఎర్ర గోలాలే. బా మంట సెగ బాగా అయింది, కొంచెం తక్కువ వేద్దాం. ఓహో, ఎంతైనా కట్టెల పొయ్యి అన్నం మీద కష్టమే. ఉల్లిగడ్డ పూర్తిగా గోలనేయద్దు మళ్ళీ, ఎందుకంటే అది బ్రౌన్ అయింది అనుకో, మళ్ళీ మనం మాల్ మసాలా కలుపుకొని పెట్టుకున్న kouju pitta kura ఉన్నది కదా, అదైతే ఏంటంటే ఇది అది రోస్ట్ అయ్యే వరకు మొత్తం మాడిపోతుంది. కొంచెం 50% ఈ మన ఉల్లిగడ్డ కొంచెం రోస్ట్ అయినాక వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసుకుంటాను. 50% మనకు ఉల్లిగడ్డ రోస్ట్ అయినాక మాల్ మసాలా కలిపి పెట్టుకుని అరగంట నానబెట్టుకున్నటువంటి kouju pitta kura వేస్తాను. ఎప్పుడు కలుపుకుంటూనే ఉండాలి. మరి ఒక 10 నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ పావు గంట తర్వాత తీస్తాను మూత. మంచిగా దగ్గరకు అయింది. దీంట్లో ఒక 4-5 కరివేపాకు రెమ్మలు చించుకున్న కరివేపాకు రెమ్మల్ని చించుకొని కడుక్కొని వేస్తున్నా. ఇలా దీన్ని వేసి కలుపుదాం. కలుపుకుంటూ ఉండాలి, మరి అడగంటుతుంది. మళ్ళా శ్రీకాంత్ అన్నకి ఇట్లా అయిపోయినా నేను. ఇక మూత పెట్టకుర్రి, మూత పెడితే ఏమైతే మళ్ళీ నీళ్ళు ఊరి కూర లెక్క అవుతుంది. ఇంకా డీప్ ఫ్రై కావాలి, మంచిగా ముక్కకు పడుతుంది. ఓన్లీ ముక్కే ఉంటుంది దీనికి మనకి గ్రేవీ టైట్గా తినచ్చు. ఇక డైరెక్ట్ తినుడే, ఇక సూపులు గీపులు ఉండేవి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అయింది. కొత్తిమీర వేస్తున్న ఫైనల్గా గార్నిష్ కోసం. ఒక్క 2 నిమిషాలు కలుపుకుందాం. ఎమ్మి ఎమ్మి నిమ్మకాయ పెట్టుకొని అంచుకి వేసుకుంటే జోరు దారి వాళ్ళ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాం, మన ప్లేట్లు వేసుకొని ఎట్లా చూద్దాం. రెడీ అయింది ఈ kouju pitta kura fry. దగ్గర వేసుకున్న 2 ముక్కలు అన్నంలో వేసుకున్న వేడి వేడి kouju pitta kura తిందాం. ఎట్లుంటుంది ఏందనేది.
పోలే అదిరి పోలే అన్నట్టున్నది, బాగుంది. మెత్త ఉడికింది మంచిగా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఇంట్లో. నేను చెప్పిన రెసిపీలో మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే కౌజు పిట్ట సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.